ప్రెస్ కాన్ఫరెన్స్కి హాజరైన ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా కమిటీ మెంబర్లందరికీ నా తరఫున నమస్కారాలు. నేను ఈ హజరత్ నజరుల్లా షా సాహెబ్ మా దర్గా మేనేజింగ్ కమిటీ యొక్క ట్రెజరర్ను. దీని యొక్క పూర్వపరాలన్నీ ఇంతవరకు మన దాదాపీర్ గారు చెప్పారు. ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పదలిచేది దాని గురించి కాదు. మీ అందరికీ తెలుసు, ప్రొద్దుటూరులో ఉన్న అందరికీ తెలుసు. ఏ విధంగా అంటే ఇక్కడ ఈ స్థలం రెండు కమిటీలు ఫైట్ చేస్తున్నాయని. ఈ రెండు కమిటీలు ఫైట్ చేస్తున్నాయంటే ఎప్పటి నుండి ఫైట్ చేస్తున్నాయి? ఇప్పుడు మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన వాళ్ళు బాబా ఫఖరుద్దీన్ అనే అతను, సలీం అతను, వాళ్లకు లీగల్ నాలెడ్జ్ లేదు. మిడిమిడి జ్ఞానంతో ఉంది, సగం తెలిసి సగం తెలియకుండా. ఏదన్నా సూట్ అని డిస్మిస్ అయిందంటే ఎవరు వేస్తున్నారు, ఎవరు డిస్మిస్ అయింది తెలియకుండా అది డిస్మిస్ చేస్తారు మాకే అని కాళ్ళ దగ్గర తప్ప వాళ్ళకి ఏమి కాదు. ఇప్పుడు 24/876/23 మాకు నోటీస్ ఇవ్వకుండా మీరు ఎట్లా వేస్తున్నారని మా హైకోర్టు కొట్టేసింది అంటారు. అది ఎవరు మొన్న రోడ్ ఎంక్రోచ్మెంట్ అప్పుడు గవర్నమెంట్ మున్సిపాలిటీ వాళ్ళు రోడ్ ఎంక్రోచ్ చేయాలన్నప్పుడు వాళ్ళ గోడ మున్సిపాలిటీ స్థలం ఉంది తీసేయడానికి అని వచ్చినప్పుడు మేము కూడా మా షాదీఖానా గోడ పగలగొట్టినాం, ర్యాంప్ ఉంటే. వాళ్ళు నోటీస్ ఇచ్చారు, మేము తీసేసినాం. వాళ్ళు వస్తే వాళ్ళు అయ్యా మాది ఇది చార్టీతో నడుస్తుంది, మీరు గోడ పడగొడితే కష్టం అవుతుంది మా అని చెప్తే కూడా వాళ్ళు ఎక్కడ పడగొడతారు అనే ఉద్దేశంతో పోయి హైకోర్టు పోతే హైకోర్టులో వాళ్ళకి ఏం చెప్పారు, ఇది వాళ్ళకి నోటీస్ ఇచ్చి మీరు యాజ్ పర్ లా యాక్షన్ తీసుకోండి అన్నారు. ఇప్పుడు మీరు అందరికీ తెలుసు ఏమంటే 1986లో ఖుర్షిద్ బేగం వాళ్ళు ఇది మాది అని డాక్టర్ శివారెడ్డి అనే అతనికి అమ్మేశారు ఈ స్థలం మొత్తం. ఇది మొత్తం అని చెప్పడానికి మీకు ఉంది. వాళ్ళకు సగం సగం మిడిమిడి జ్ఞానం ఎందుకు చెప్తున్నా అంటే ఈ స్థలము మొత్తము 3 ఎకరాల 23 సెంట్లు. 3 ఎకరాల 23 సెంట్లు ఉంటే 67 సెంట్లు గవర్నమెంట్ స్కూల్ పబ్లిక్ పర్పస్కు ఎవరి స్థలమైనా గవర్నమెంట్ అక్వైర్ చేయొచ్చు. 63 1971లో అక్వైర్ చేసింది. తర్వాత 1982లో 1 ఎకరా చిల్లర థర్డ్ కాలనీ కొరకు అక్వైర్ చేసింది. అది వాళ్ళు ఏమంటారు, మాకు ఇప్పటికీ 3 ఎకరాల 23 సెంట్లు ఉంది, మేము దానిపైన ఫైట్ చేస్తున్నాం. ఎక్కడ ఫైట్ చేస్తున్నారు, ఏ కోర్టులు ఫలానా వేస్తున్నారు? ఇది ఆల్రెడీ గవర్నమెంట్ 71 అంటే ఇప్పటికి 55 ఏళ్ళ కిందట అక్వైర్ చేసింది. 82లో థర్డ్ కాలనీ అప్లై చేస్తా అంటే 43 ఏళ్ళ కిందట చేస్తున్నారు. అది కాంపెన్సేషన్ వచ్చింది, సగం మేము లెక్క తీసుకున్నాం. ఇంకొక అమౌంట్ కోర్టులో పెండింగ్ అని ఉంది, ఇంకా తేలక. ఇప్పుడు మనకు ఉండేది 1 ఎకరా 56 సెంట్లు మాత్రమే నికరంగా ఉంది. ఆ 1 ఎకరా 56 సెంట్లలో సార్, 1 ఎకరా 56 సెంట్లలో ఇది షాదీఖానా కట్టాం 21 సెంట్లో 2000స్లో. దర్గా వెనకాల మసీద్ కట్టినాం. అంతా పోను ఇప్పుడు 1 ఎకరా వంతు ఉంటుంది. ఇది ఇందాక చెప్పా కదా, 1986లో శివారెడ్డి అనే వ్యక్తికి అమ్మేస్తే, డాక్టర్ అమ్మితే, అప్పుడు ఈ ఖుర్షిద్ బేగం వాళ్ళ తమ్ముడు రాజారెడ్డి దగ్గర పనిచేస్తున్నాడు డ్రైవర్గా. రాజారెడ్డిని పిలుచుకొచ్చాడు. రాజారెడ్డి అంటే ఎవరు? ఎక్స్సీఎం రాజశేఖర రెడ్డి గారి తండ్రి గారు. అప్పుడు మున్సిపాలిటీలో పంచాయతీ జరిగి ఇది పబ్లిక్, ఇది ఏ ఒక్క ఖాందాన్కు ఫ్యామిలీకి సంబంధించింది కాదు, దీని ఆస్తిలో దీన్ని దీపారాధన చేయాల్సి డెవలప్ చేయాల్సిందే తప్ప ఎవరు కాదు అని తీర్మానం చేసిన తర్వాత అప్పుడు మేము కమిటీ వాళ్ళు ఏం చేస్తామంటే, అరే ఇక్కడ ఎవరు కమిటీ వాళ్ళు ఎవరు పనులు వాళ్ళు ఉంటారు, ఎవరినో వచ్చి ఎంక్వైరీ చేసినప్పుడు వచ్చి కనబడుతుంది, అట్లా వద్దు, ఇది ముస్లిమ్స్ ప్రాపర్టీ అని తెలియాలనే ఉద్దేశంతో మసీదు కట్టాం. ఆ మసీదు 5 ఏళ్ళు పట్టింది మాకు కట్టడానికి. చందా 50 రూపాయలు రాస్తే 8 మంది 9 10 మంది 10 సార్లు తిరిగింటాం 50 రూపాయలు వసూలు చేసుకునే కొరకు. అంత కష్టపడి మసీదు కట్టాం. ఆ మసీదు కట్టినప్పటి నుండి తక్కువ అమ్ముతామనే వేరే వాళ్ళు ఎవరో ఇది ముస్లిమ్స్ ప్రాపర్టీ ఎవరు పోకూడదని అనే రకంగా ఎవరు ఎక్కి రావడంలే. అట్లా ఎక్కి వచ్చింటే కింద ఎప్పుడూ అమ్మేసింది వీళ్ళు. ఇప్పుడు బాబా కానీ ఫక్రుద్దీన్ ఎప్పుడూ అమ్మేసిండ్రు. అట్లా ఎక్కి ఎవరు రావడం లేదు కాబట్టి 2005లో ఇప్పుడు ప్రజెంట్ సూట్ వేసినారు. ఆ ప్రజెంట్ సూట్ ఏమి మళ్ళీ దాంట్లో అంతే, అది సూట్ దేనికే వేసింది వాళ్ళకే అవగాహన లేదు. దేనికి వేసింది? మేనేజ్మెంట్ మాది అని, మేము డెవలప్మెంట్ చేస్తాము మాది అని. ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే అందరికీ తెలుసు, రాజారెడ్డి వచ్చినప్పుడు దీన్ని కమిటీ కాపాడిన ఈ కమిటీ వాళ్ళ బాబా ఫక్రుద్దీన్ వాళ్ళ కమిటీ వాళ్ళు ఎక్కడ ఉన్నారు అప్పుడు? నిద్రపోతున్నారా? తర్వాత మసీద్ కట్టినాం, ఎవరు వాళ్ళు కట్టినా మేము కట్టినాం. మసీద్ కట్టడం డెవలప్మెంట్ కాదా? ఒక్క మసీద్ కడితే దాని పుణ్యము తరతర విశ్వం ఈ భూమి ఉన్నంత కాలం ఆయన చెందుతుంది. ఆయన ఉద్దేశం అదే, దీంట్లో దీపారాధన జరగాలి, దాని పుణ్యమంతా రావాలి అనే ఉద్దేశంతో. దాని తర్వాత ఇంకా అవన్నీ ఏంది లేరా రాజారెడ్డి గారు వచ్చినప్పుడు వదరారెడ్డి వీళ్ళంతా వాళ్ళు వచ్చి చేసింది ఇది. తర్వాత ఎట్లా ఇంకా ఇన్కమ్ సోర్స్ బంకుల వాళ్ళకు పాపం బీద వాళ్ళకు 500-500లతో స్టార్ట్ చేస్తాం, ఎట్లా మెయింటెనెన్స్ సరిపోవడం లే. అందుకు ముక్తార్ బయట ముందుకు వచ్చి ఇక్కడ షాదీఖానా కడదామని షాదీఖానా కట్టి ఇనిషియల్గా ఆయన పాపం అమౌంట్ ఇన్వెస్ట్ చేశాడు. ఆ ఇన్వెస్ట్ చేస్తే మళ్ళా ప్రొద్దుట్లో వాళ్ళందరూ డబ్బులు ఉన్న వాళ్ళంతా వడ్డీ లేని రుణాలు ఇచ్చినారు. అట్లా ఉండబట్టి కట్టినాము. ఈ షాదీఖానా వల్ల వీళ్ళు చేసిన వేరే రకాల కారణాల వల్ల ఒక 5-6 ఏళ్ళు నడచలేదు. ఈ షాదీఖానా రన్నింగ్ అప్పటి నుండి ఆల్మోస్ట్ 80% ఆఫ్ లోన్స్ క్లియర్ అయిపోయినాయి, ఇంకా 20% ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలనే ఉద్దేశంతో ఉంటే ఈ షాదీఖానాకు మసీద్ మధ్యలో స్థలం ఉండింది, ఒక దగ్గర దగ్గర 1 ఎకరా. దానిలో చీకి చెట్లు అన్ని మొలిచి, తర్వాత పందులు, కుక్కలు దొర్లి, పందులు చచ్చిపోయి దుర్గంధం వస్తుంటే మసీద్ ముసల్లీలు కూడా ఇబ్బంది పడుతుంటే ఎట్లా అన్నప్పుడు, సరే ఇప్పుడు మనకు 80% లోన్స్ క్లియర్ అయిపోయినాయి కదా, ముందు దీన్ని క్లియర్ చేయాలన్న ఉద్దేశంతో కాంపౌండ్ మీటింగ్ పెట్టాం. జనవరి 2025లో మీటింగ్ పెట్టినాం. మీటింగ్ పెట్టినప్పుడు అప్పుడు వరదరాజులరెడ్డి గారు వచ్చారు, సీఎం సురేష్, పోట్లగుత్తి సురేష్ నాయుడు గారు వచ్చారు. అప్పుడు ఇది మీరు చాలా నోబుల్ కాజ్ మీరు పనిచేస్తున్నారు కాబట్టి మీ కాంపౌండ్ గోడకు అయ్యే ఖర్చులో 10 లక్షల మెటీరియల్ ఇస్తానని నేను వాగ్దానం చేసినాడు ఆయన, సురేష్ నాయుడు గారు. అప్పుడు మేము మొదలుపెట్టి చేసే గ్రౌండ్ లెవెల్ చాలా రోడ్ కన్నా చాలా 2 ఫీట్ తక్కువ ఉండింది. 2 ఫీట్ తక్కువ ఉంటే దాన్ని హైట్ చేయాలంటే ఎట్లా? ఆయన ఎక్కడో వర్క్ చేస్తున్నాడు. ఆ వర్క్ అయ్యా మీకు హైట్ చేయాలంటే లెక్కగా ఊరికే మట్టి కొనాలంటే దండిగా లెక్క అవుతుంది, నేను మట్టి ఫ్రీ ఇస్తాను, మీరు టిప్పర్ల బాడుగ పెట్టుకోండి అన్నాడు. పెద్ద పెద్ద ట్రిప్పర్లు 222 ట్రిప్పర్లు తోలం అంటే ఈచ్ బాడుగా 2,000, 4.5 లక్ష ట్రిప్పర్లకు అయింది. 3,75,000 బేల్దార్కి ఇచ్చినాం. తర్వాత ఆయన ఇచ్చిన మెటీరియల్ తోలుకరావడానికి అన్ని కలిపి 22 లక్షల దాకా ఖర్చు పెట్టి దాన్ని డెవలప్ చేస్తాం. ఇది డెవలప్మెంట్ కాదా? వాళ్ళు చేస్తున్నారు, ఈ కమిటీ చేసిందా? ఇది జనాలందరికీ తెలుసు. కానీ అంత ఆలోచించే ఇది ప్రజల్లో లేదు. వాడు చెప్తే వినేది, వీడు చెప్పేది వినారు. వాడు కరెక్ట్ చెప్తున్నాడా, నిజం చెప్తున్నాడా? తర్వాత ఇంకొక రిట్ వేస్తున్నాడు, 3223/23. దేనికి? దేవుడి పైన వేస్తున్నాడు, మా పైన వేస్తున్నాడు. ఏమని? అయ్యా వాళ్ళు దాంట్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అప్రూవల్ పెట్టినారు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కడుతున్నారంటే మేము కాంపౌండ్ కడుతుంటే మా మున్సిపల్ కమిషనర్ వచ్చారు, ఇది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్, మా పాత పడిపోయిన గోడ కాంపౌండ్ గోడ ఎత్తి కట్టుకోవడం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఎట్లవుతుంది? గోడ కట్టాము, తర్వాత గ్రౌండ్ క్లియర్ చేసినాము, దాంట్లో ఎలాంటి అప్రూవల్ అడగలేదు, ఎలాంటి పర్మిషన్ అడగలేదు, మేము డెవలప్ చేసినాం. ఇప్పుడు ఎంత బాగా నీట్గా కనబడుతుంది, ఎంత నీట్గా ఉంది, బాగుంది ఇప్పుడు స్థలము. ఇవన్నీ డెవలప్మెంట్ కదా. వాళ్ళల్లో ఎవరైనా చీపురు పుల్ల పని డెవలప్మెంట్ చేసినారా? వాళ్ళకి ఎంతసేపు దీన్ని అమ్ముకొని ఎట్లా తినాలి అని, అంతే తప్ప మిగతా వేరే రెండో వాళ్ళకు ఆలోచనే లేదు. ఎందుకు ఈ మధ్యలో కూడా అంటే ఒక 4-5 ఏళ్ళ కిందట చెప్పొచ్చు, నేను వీరశివాడి మాజీ ఎమ్మెల్యే కమలాపురం ఆయన దగ్గరికి పోయి, అయ్యా ఈ స్థలం మాది, మేము అమ్ముతాము, మాకు వీలు కాలేదు అని పోతే ఆయన ఈవి సుధాకర్ దగ్గరికి పేపర్లు తీసుకొచ్చారు. ఏం సార్ చూడండి ఇది పరిస్థితి అని. ఆ పక్కనే నేను ఈవి సుధాకర్ జాయిన్ చేస్తాం. ఆయన చూసి ఆయన దాని సెక్రటరీ అయ్యా, ట్రెజరర్ అయ్యా, ఇది ముస్లిం ప్రాపర్టీ, నువ్వు ఎట్లా కొంటావు అంటే ఆయన వెనక్కి వెళ్ళిపోయినారు. అట్లా వాళ్ళు చేయని ప్రయత్నం లేదు. లాస్ట్ ఇప్పుడు వాళ్ళు ఈ సూట్ వేసి దాంట్లో ఎవరు ఏం వేసినా ప్రజలకు ఎట్లా తెలుస్తుంది? వాళ్ళకు మాట్లాడేదంతా హాఫ్ నాలెడ్జ్తో మాట్లాడతారు. వాళ్ళు వేసిన సూట్ ఇప్పుడు మీరు అడగండి రేపు, అయ్యా నువ్వు సూట్ వేసినావు కదా ఏం వేసినావు అని అంటే ఏమంటారు, ఈ స్థలం అంతా మాదే, 3 ఎకరాల చిల్లర, మేము వాళ్ళంతా కబ్జా చేస్తున్నారు. ఎవరు కబ్జా చేస్తున్నారు? గవర్నమెంట్ అక్వైర్ చేస్తుంది 1 ఎకరా 67 సెంట్లు, మిగిలిన దాన్ని మేము ప్రొటెక్ట్ చేస్తాం. ఇది లేకపోయింటే కన్నా ఎప్పుడో ఇది పరువు అయిపోయేది.
దాని తర్వాత మాకు దీనిపైన ఎట్లెట్లా చేయాలని మాకు కాంక్రీట్ ఒక అవగాహన అయితే ఉంది. ఎట్లా ఇప్పుడు దీనిలో ఈ షాదీఖానా కట్టడానికి 80% ఆఫ్ క్లియర్ అయిపోయినాయి. మళ్ళీ అంతలోనే 12 లక్షలు బయట తెచ్చాం. నేను 2 లక్షలు వేసిన, ఆయన లక్ష వేస్తున్నారు. ఇక్కడ ఉండే వాళ్ళు తలా ఇంత లక్షలు వేసిన తర్వాత బయట ప్రజలు తెచ్చినాం. అది తెచ్చి మళ్ళీ 12 లక్షలు చేసి మళ్ళీ చేసాం. మళ్ళీ ఈ అప్పులు తీరాలి. ఈ అప్పులు తీరిన తర్వాత మా ఉద్దేశం ఏమంటే ఫ్రంట్లో అంటే షాదీఖానా కసెట్ హై స్కూల్ కాంపౌండ్ కానుండి మా మసీద్ కాంపౌండ్ వరకు షాపింగ్ కాంప్లెక్స్ కట్టి, షాపింగ్ కాంప్లెక్స్ నుండి వచ్చిన తర్వాత ఆ లోన్స్ క్లియర్ అయిన తర్వాత దర్గా, మంచి దర్గా కట్టాలనే ఉద్దేశం మా ఉంది. ఇప్పుడు దర్గా చందాలంటే ఎవరు ఇవ్వరు. మీ శిష్యులు వేసుకుంటా, శిష్యులు శిష్యులు వేసుకుంటా, మసీదు ఏదో ఇస్తారు కానీ దర్గాలకు చందాలు ఇవ్వరు. ఎందుకంటే దర్గాలకు ఫాతహాకు వస్తారు, వాళ్ళే డబ్బులు వేసిపోతారు. కాబట్టి దర్గాలకు ఇవ్వరు చందాలు. దర్గా అంటే లక్ష 2 లక్షలతో కట్టేది కాదు. ఆయన ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని వదిలిపెట్టిపోయినాడు కాబట్టి ఆయన దర్గా మంచి బ్రహ్మాండంగా కట్టాలని మా ఒక ఉద్దేశం ఉంది. వాళ్ళ ఉద్దేశం ఏమి? ఆ స్థలం ఒకటి వదిలేసి అన్ని అమ్ముకుని తినాలనే ఉద్దేశం తప్ప, మీరు ఆలోచించండి, ఇప్పుడు ఎవరు డెవలప్మెంట్ చేస్తున్నా, ఎవరు డెవలప్మెంట్ చేయలేదు. తర్వాత దీంట్లో ఇంకోటి అది నా వరకు నేను ఇంకా కమిటీలో పెట్టలేదు, కానీ నా వరకు ఏముందంటే ఇంత పెద్ద ఆస్తిని ఆయన ప్రొద్దుటూరు కొరకు వదిలిపెట్టిపోయినాడు. ఆయన వారసులు చాలా దీనస్థితిలో ఉన్నారు. వచ్చే ఇన్కమ్తో వాళ్ళను పునరావాసం, దీన్ని వాళ్ళకి కానీ మాకు కానీ హక్కు కలిగించుకోవాలని కాదు, వాళ్ళను ఏ విధంగా పునరావాసం చేయగలం, వాళ్ళను వాళ్ళ కాళ్ళపైన ఏ విధంగా నిలబెట్టగలం అని మా కమిటీ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ గురించి కూడా ఆలోచించాలని నా మనసులో ఉంది. అది ఇంతవరకు పెట్టలేదు. ఈ రోజు ఫస్ట్ టైం ఈ ప్రెస్ మీట్ ముందు పెడుతున్నాను. కాబట్టి దయచేసి అందరికీ తెలుసు ఇట్లా ఇష్యూస్ జరుగుతున్నాయి, రెండు కమిటీలు ఉన్నాయని, ఏ కమిటీ అని ఎవరికి ఆలోచించరు. కానీ ఒకటే నేను అనేది, ఈ షాదీఖానా కట్టింది ఎవరు, మసీద్ కట్టింది ఎవరు, ఆ స్థలం డెవలప్మెంట్ చేసింది ఎవరు, ఇప్పుడు కూడా మెయింటైన్ చేస్తుంది ఎవరు అని అందరికీ తెలుసు. వాళ్ళు మీరు అడగండి, ఇంకొక ఇప్పుడు దీన్ని వాళ్ళు కౌంటర్ అయినా పెట్టొచ్చు, అయ్యా నువ్వు వేసిన సూట్ ఏమని ఒక మాట అడగండి వాళ్ళకు. కాబట్టి మా ఉద్దేశం చెప్పేసి మీరు ఎంతో శ్రమకోర్చి వచ్చి మా మీటింగ్ ఉన్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను.
విలేకరుల సమావేశంలో రిట్ పిటిషన్ ఇది, రిట్ పిటిషన్ నెంబర్ వచ్చేసి 24876 ఆఫ్ 2023 రిట్ పిటిషన్.
24876, 24876 ఆఫ్ 2023.
దీన్ని మెన్షన్ చేసినాడు ఆయన. ఏమని? దీని ప్రకారము మాకు హక్కు ఉంది, దీంట్లో ఏడాది కన్స్ట్రక్షన్ చేయకూడదని చెప్పినాడు మన విలేకరుల సమావేశంలోనే. కానీ ఇది చూడండి, మీరు ఎవరైనా చూడొచ్చు, ఈ రిట్ పిటిషన్కు మాకు ఎలాంటి సంబంధం లే.
ఈ రిట్ పిటిషన్ ఎవరు ఫైల్ చేశారంటే కసెట్టి స్కూల్ వాళ్ళు ఫైల్ చేసినారు. ఎందుకు ఫైల్ చేసినారు? కాంపౌండ్ గోడ ఉంది ఇక్కడ చూశారు మీరు, కసెట్టి స్కూల్ కానించి ఇంతవరకు కాంపౌండ్ గోడ ఉంది. మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేశారంటే కాంపౌండ్ గోడ పగలగొట్టి లోపలికి తీసుకోవాలని చెప్పి ప్రయత్నం చేసినారు. అప్పుడు మాకు కూడా ఈ కాంపౌండ్ గోడ పగలగొట్టి లోపలికి తీసుకుంటే మాకు కూడా నష్టమే షాదిఖానాకు. అప్పుడు మేము కూడా ఏం చేసినామంటే ఇది పగలగొట్టలేదు లేదని చెప్పి మున్సిపాలిటీకి మేము అప్లికేషన్ ఇస్తే వాళ్ళు ఏం చేసినారు, హైకోర్టుకు పోయినారు కసెట్టి స్కూల్ వాళ్ళు. ఇది గోడ పగలగొట్టకూడదు, దీని మాకు నష్టం జరుగుతుంది అని వాళ్ళు పోయినారు. వాళ్ళు పోతే హైకోర్టు వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ ఏమంటే మున్సిపాలిటీకి, అయ్యా పగలగొట్టడానికి ముందు నోటీస్ ఇచ్చి చట్ట ప్రకారం ఏదైనా ఉంటే చేయండి అని ఇచ్చారు. దీంట్లో ఏం లేదు, దీంట్లో మా వాళ్ళకి హక్కు ఉందని కానీ మేము దీంట్లో దిగకూడదని కానీ దీనికి ఏం సంబంధం లేని ఫాల్స్ ఫేక్ డాక్యుమెంట్ ఇచ్చి ఫాల్స్ స్టేట్మెంట్ ఇచ్చినాడు అయిప. ఇది పరిస్థితి. ఇప్పుడు నేను చెప్పాను ఒకటి, ఖుర్షిద్ బేగం ఫోర్జరీ డాక్యుమెంట్ గురించి చెప్పాను కదా. ఆయన కొడుకు 87 ఆఫ్ 200 అని, 87 ఆఫ్ 200 2000 ఈ కోర్టులో ఒక సూట్ ఫైల్ చేశారు. నేను ప్రెసిడెంటు, నేనే మేనేజ్ చేస్తున్నా ఈ కమిటీ వాళ్ళకు, అంటే మీ ఇప్పుడు మా ఈ కమిటీ వీళ్ళకి ఎలాంటి సంబంధం లేని సూట్ ఫైల్ చేసినారు. సూట్ డిస్మిస్ చేసినారు కోర్టు, ఖర్చులతో సహా. అప్పీల్ చేసినాడు, అప్పీల్లో కూడా డిస్మిస్ చేసినారు. అయినప్పటికీ మళ్ళీ ఇప్పుడు పిటిషన్ పెట్టాడు. ఏమని, నేనే ప్రెసిడెంటు, మరి నాకు పార్టీగా చేర్చండి దీంట్లో ఈ కేసులో OS 8 of 2005లో ఇప్పుడు పెండింగ్ ఉంది సూట్. ఆ పెండింగ్ సూట్లో నాకు పార్టీ ఆల్రెడీ వాళ్ళ అమ్మ ఫోర్జరీ డాక్యుమెంట్ అని రుజువు చేసినారు, వాళ్ళకి రైట్ లేదని రుజువు చేసినారు. ఈయనకు కూడా నువ్వు ఎవరయ్యా, నువ్వు నీకు హక్కే లేదని చెప్పి కోర్టు డిస్మిస్ చేస్తే, అప్పీల్ కూడా డిస్మిస్ చేస్తే మళ్ళీ ఫైల్ చేసినాడు మా మీద. నేను చెప్పేది ఏమంటే వీళ్ళ ఉద్దేశం, ఈ బాషా ఖాద్రి ఉద్దేశం కానీ, ఆ చనిపోయిన ఖుర్షిద్ బేగం ఉద్దేశం కానీ, ఇప్పుడు ఉన్న వీళ్ళు ఏదో బాబా పగడితే వీళ్ళ ఉద్దేశం కానీ, ఎంతో రకంగా ఏదో రకంగా దీన్ని సాధించుకొని అమ్మితే కోట్ల రూపాయలు ఆస్తి వద్దని కాజేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు తప్ప వేరే ఉద్దేశమే లేదు వాళ్ళకు. దీంట్లో ఏ రాజకీయ మా కమిటీలో అన్ని రాజకీయ పార్టీల సహకారం తీసుకుంటున్నాం. మేము ఏదైనా చేసి తప్పు చేసి చెప్పమని చెప్తున్నాం.
కానీ ఏ రాజకీయ పార్టీకి దీంట్లో ఇంట్రెస్ట్ అని తెలియదు. అన్ని దగ్గర మన అవసరం ఉండి రాచమల్లు ప్రసాద్ దగ్గర కూడా పోయినాం. ఏ ఇంత పరిస్థితి ఉంది, మాకు ఏదైనా ఉంటే సాయం చేయ సహకరించమని ఆయన కూడా చేస్తున్నాడు. వరదారెడ్డి గారు చేస్తున్నారు, ఇంతకుముందు అటు చేస్తానే ఉన్నారు. దీంట్లో ఆయన చెప్పి రాజకీయ నాయకులు దిగినారు, దీంట్లో రాజకీయ నాయకులు కబ్జా చేస్తున్నారు. కబ్జా చేసే ప్రసక్తే లేదు. ఇది మొత్తం ఆస్తులన్నీ మా కమిటీ స్వాధీనంలో అనుభవంలో ఉన్నాయి. ఒక్క సెంటు భూమి పక్కన పోలే, ఒక్క సెంటు భూమి మేము మూలే. అమ్మేదానికి మాకు రైట్ లేదు, హక్కు లేదు, ఎవరికి లేదు. కానీ వాళ్ళు మాత్రం మేము వారసులు మాకు ఉందని చెప్పి ఏదో ఒక రకంగా కబ్జా చేసి దీన్ని అమ్మి అక్రమ లాభం పొందాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ 1900 మీరు ఎక్స్పెక్ట్ చేయండి, 1976 దానికన్నా ముందు నుంచి పెద్దలు దీన్ని ప్రొటెక్ట్ చేసుకుంటానే వస్తానే ఉన్నారు, పక్కన పోకుండా. దీనికి అక్కడ మసీదు కట్టినాము, ఇక్కడ షాదీగా కట్టినాము. ఈ పక్క ఈ బంకులు ఉన్నారు, బీదలు అంతా ఉన్నారు. వాళ్ళకు కూడా రేపు ఏదైనా రూమ్లు కట్టించి ఏదైనా పబ్లిక్ సాయం చేస్తే వాళ్ళకి సాయం చేయడం ఉన్నాము. ఇన్ని మేము చేస్తుంటే ఒకటి ఎవరికి దీనికి ఆదాయం లే. మా ఇళ్ళలో మేము తిని, మా ఇళ్ళలో మేము కాఫీ తాగి ఈడ వచ్చి పని చేస్తున్నాం. 1976 నుంచి నేను ఈ కేసు నుంచి చేస్తాను. 1976 నుంచి వకీల్ కాకముందు నుంచి హైదరాబాద్ పోయి చేస్తాను. అప్పుడు ఎంతో 50 రూపాయలు 20 రూపాయల టికెట్, నాకు జ్ఞాపకం లేదు అప్పటికి. కొంతమంది మేము శిష్యులము, మాకు హక్కు ఉంది దీంట్లో అని ఒక సూట్ దాఖలు చేసినారు. OS 10-1, ఇదే OS 1 ఉంది. శిష్యులు మేమేను, మాకు హక్కు ఉందని ఆ పిటిషన్ కూడా డిస్మిస్ అయింది. అందులో ఈ ఖుర్షిద్ బేగం అనే ఆమె కూడా పార్టీకి చేరినారు, ఆమె కూడా డిస్మిస్ చేసినారు. ఏది 71 కదా,
81.
వాళ్ళని కూడా ఎదిరించి అప్పుడు మా కమిటీ వాళ్ళు, అప్పుడు ఉండే ప్రెసిడెంట్ సెక్రటరీ వాళ్ళు హైకోర్టుకు పోయి వాళ్ళు క్యాన్సిల్ చేయించినారు. అది పోయింది. ఇంకోటి ఇప్పుడు నేను చెప్పినాను OS 8 of 2005 ఇక్కడ కోర్టులు ఉంది, పెండింగ్ ఉంది. ఇందులో వీళ్ళు ఫైల్ చేసిన కేసు చెల్లదు, వీళ్ళకు హక్కే లేదు, ఈ సూటే చెల్లదు అని హైకోర్టు ఆర్డర్ కూడా ఇచ్చింది. అయినప్పటికీ తప్పుడు సమాచారంతో వీళ్ళు చేస్తున్నారు. మేము ఫైనల్గా నేను చెప్పేది ఏమంటే మీకు మేము 76 నుంచి, 76 కమిటీ రిజిస్టర్ అయిన నుంచి దీన్ని ఆ కమిటీ పాత వాళ్ళ తర్వాత మేము, వాళ్ళ తర్వాత మేము మేనేజ్ చేసుకుంటానే ఉన్నాము. దీంట్లో ఎవరికి ఏం పర్సనల్ ఇంట్రెస్ట్ ఏం లేదు. దీంట్లో పబ్లిక్ ఇంట్రెస్టే. పబ్లిక్ కోసమే మేము ప్రయత్నం చేస్తున్నాం తప్ప వేరే మాకు పర్సనల్ ఇంట్రెస్ట్ ఏం లేదు. దీంట్లో రాజకీయ నాయకులు మొక్తారు తీసుకుంటున్నాడు, వాళ్ళు తీసుకుంటున్నాడు అని చెప్పి సర్వ అబద్ధం, ఊరికే కేవలం అపవాదం చేస్తున్నారు. నేను ఫైనల్గా ఒకటి చెప్పదలుచుకున్నాను. ఇక మీదట వాళ్ళు ఇటువంటి స్టేట్మెంట్స్, ఫాల్స్ స్టేట్మెంట్స్ చూస్తే మేము ప్రాసిక్యూట్ చేసేదాన్ని కూడా రెడీగా ఉన్నామని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తాను.